శుభోదయం అండి. మనం ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో ఉండేటువంటి ఈ తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ యొక్క ఫలితాలను మనం ఎలా ఉంటాయో గమనిద్దాం. చిత్త 3 4 పాదాలు కానీ, స్వాతి 4 పాదాలు కానీ, ఆ తర్వాత విశాఖలో 3 పాదాలు, మొదటి 3 పాదాలు, ఈ నక్షత్రాల వాళ్ళకి తులారాశిగా మనం వ్యవహరించడం జరుగుతుంది. ఈ తులారాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో పూర్వార్ధంలో గతంలో వలనే మిశ్రమంగా ఉంటుంది, మిక్స్డ్గా ఉంటుంది ఫలితాలు. ఏదైతే 16వ తేదీ నుండి వ్యయ రవి సంచారం చేత ఏముందంటే ఒకంత శ్రమకు పెరుగుతుంది. ప్రయాణాలు వద్దు అనుకున్న కొన్ని తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. అలాగే కుటుంబ గౌరవాన్ని, నమ్మకాన్ని అయితే ఏర్పరచుకోగలుగుతారు. కానీ బంధు అధికార వర్గము చేత చిన్న తరహా విమర్శలని ఎదుర్కోవలసి రావచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగులకు స్థానచలనం కలిగేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది. ఈ నెలలో మీ కెరీర్ పరంగా మీకు అనుకూలంగానే ఉంటుంది. పరిస్థితులు ఏర్పడేటువంటి కెరీర్ పురోగతిని కూడా కొంతవరకు అనుభవించవచ్చు. కాబట్టి మాట పొడుపులు ఎక్కువ ఉంటాయి. కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగాల్లో మార్పులు కూడా ప్రయత్నిస్తే జరుగుతాయి. ఇప్పటికే ఉన్న ఉద్యోగంలో ఉన్న వారికి ఈ కాలంలో ప్రమోషన్లు, జీతాల పెంపుదల కానీ, ఊరు మారటం కానీ జరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి వారి నైపుణ్యాలను, అనుభవాలకి సరిపోయే అవకాశాలు అయితే లభిస్తాయి. ఇక బిజినెస్లో ఉండే వారికి, వ్యాపారవేత్తలకు ఈ కాలం వారి వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త భాగస్వాముల పార్ట్నర్షిప్ ఏర్పరచుకోవడానికి కూడా అనుకూలమైన వాతావరణంగా చెప్పవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఈ రాశి వాళ్ళు, వాళ్ళకి కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. ఐదవ ఇంటిని పాలించే శని అదే ఇంటిలో తిరోగమనంలో ఉండటం వల్ల, వక్రించి ఉండటం వల్ల నెల మొదటి అర్ధభాగంలో 11వ ఇంట్లో ఉన్న సూర్యుడు శనిపై పూర్తి కోణాన్ని ప్రదర్శించడం వలన ఏకాగ్రత లోపానికి కూడా కారణమవుతుంది. కాబట్టి గతంలో చేసిన తప్పిదాలు చేయకుండా ఉత్సాహంగా పట్టుదలతో ముందుకు రండి. విద్యార్థులు ఎక్కువ సమయాన్ని చదువు కేటాయిస్తూ సవాళ్లను అధిగమించడానికి, సానుకూల దృక్పథం ఏర్పరచుకోవడానికి కొంచెం కాన్సన్ట్రేట్ చేయడం మంచిది. సహాయం కోసం ఉపాధ్యాయులను కాదా సీనియర్స్ని కానీ సంప్రదించడం వల్ల మీకు దీని నుంచి అధిగమించేటువంటి అవకాశం వస్తుంది. కుటుంబ జీవితం ఈ నెలలో రెండవ ఇంటిని పాలించేటువంటి కుజుడు ఈ నెల మొత్తం కూడా 9వ ఇంట్లో సంచరించడం వల్ల విస్తృతమైన కుటుంబ ప్రయాణాలు, తీర్థయాత్రలు, సాహసోపేతమైన క్రీడల్లో పాల్గొనేటువంటి అవకాశాలు మీకు అందిస్తుంది. మీ కుటుంబ సభ్యులు ఐక్యంగా ఉంటారు. చిత్తశుద్ధి మరియు పరస్పర అవగాహన సామరస్యపూర్వకమైన కుటుంబ వాతావరణానికి దోహదపడుతుంది. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉండటానికి మరియు బంధాలను బలోపేతం చేసుకోవటానికి ఇది మంచి సమయం. పాత విభేదాలు ఏవైతే స్ప్లిట్స్ ఉంటాయో వాటిని రిమూవ్ చేసుకోవడానికి, కొత్తగా జ్ఞాపకాలను సృష్టించుకోవడానికి అనుకూలమైన వాతావరణం కాబట్టి కుటుంబ మధ్యల మధ్య తీపి గుర్తులు మెచ్చుకోండి. మీ ఆర్థిక పరిస్థితి గురించి తెలియపరచాల్సి వస్తే నెలలో ఏంటంటే ఖర్చులతో కూడుకునే ఉంటుంది. అనుకూలమైన వాతావరణమే ఆదాయము ఉన్నప్పటికీ నెల ప్రారంభంలో 12వ ఇంటిపైన రాహువు కేతువుల ప్రభావం మీ ఖర్చులో పెరుగుదలకు దారితీస్తుంది. ఇంకా బృహస్పతి దైవిక గురుగా వ్యవహరిస్తూ 8వ ఇంట్లో నివసిస్తాడు కాబట్టి మరియు నెలలో మీ 12వ ఇంటి నిఘా ఉంచి ఖర్చు పెరగటానికి కొంచెం కారణమవుతుంది. నెల గడిచే కొద్దీ 16వ తేదీ నుండి 12వ ఇంటిలో సూర్యుడు మారటం వల్ల మీ ఖర్చులు మరింత పెరుగుతాయి. ఖర్చులను నియంత్రించడానికి బడ్జెట్కు కట్టుబడి ఖచ్చితంగా ఉండటం నేర్చుకోండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరము. అనవసరమైన ఖర్చులను ఖచ్చితంగా ఆపటం అలవాటు చేసుకోండి. ఈ నెలలో ఈ హెల్త్ పరంగా వచ్చేసరికి కొంచెం రాజీ పడాల్సిన అవసరం ఉంటుంది. మీ శ్రేయస్సు గురించి అప్రమత్తంగా ఉండవలసిన అవసరాన్ని గ్రహాలు గట్టిగా నొక్కి చెబుతున్నాయి. తిరోగమన 5వ ఇంట్లో శని ఉనికి, సూర్యుని ప్రభావంతో పాటు 12వ ఇంట్లో శుక్రుడు మరియు కేతువు మరియు 6వ ఇంట్లో అధిపతైన బృహస్పతి మొత్తం నెలలో 8వ ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి సమిష్టిగా సంభావ్యతను సూచిస్తుంది. ఆరోగ్య పరిగణనల విషయంలో ఈ సమయంలో మీరు ఆరోగ్యాన్ని చూసుకోవటం చాలా ముఖ్యం. సమతుల్యమైన బ్యాలెన్స్డ్ లైట్ని తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాపారం చేయండి. విశ్రాంతి తీసుకోవటం కూడా చాలా ముఖ్యం. ఏవైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే వైద్యుల దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకుని మందులు వాడితేనే మంచిది. ఈ జాగ్రత్త మాత్రం తప్పనిసరిగా మీరు పాటించండి. ఇకపోతే ఈ నెల ఆఖరికి వచ్చేసరికి ఏమవుతుందంటే మీకు ప్రధానంగా ఈ రాజకీయ నాయకులకు కొంత అనుకూల వాతావరణం అయితే పొలిటీషియన్కి ఉంటుంది. వాళ్ళకి ప్రజాదరణ పెరుగుతుంది. ప్రజల అవసరాలను అర్థం చేసుకుని వాటిని తీర్చే దిశగా వారు కృషి చేస్తారు. ప్రజల యొక్క మద్దతుతో వారు కొత్త పథకాలను ప్రారంభించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతారు. కాకపోతే ఈ వాహనాలు, విలువైన వస్తువులు కానీ ఏదైనా పర్చేస్ చేయాలనుకున్నప్పుడు అవి త్వరలోనే నెరవేరటంతో మీ ఆనందానికి అవధులు దాటుతాయి. కానీ కొత్త వాహనాలు కొనటం వల్ల మీ ప్రయాణాలు సుఖవంతంగా మారినట్టుగా మీరు గుర్తిస్తారు. అలాగే విలువైన వస్తువులు కొనటం వల్ల మీ ఆత్మవిశ్వాసం కొంత పెరిగేటువంటి అవకాశం ఉంది. స్త్రీలకు అధిక పనిభారం ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇంటి పనులతో పాటు ఉద్యోగ బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వర్తించాల్సి రావడంతో వారు కొంచెం పని ఒత్తిడికి గురవుతారు. కాబట్టి జీవిత భాగస్వామి వారిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు తమ తమ ఆరోగ్యాలపై కొంచెం కేర్ తీసుకోవాలి, తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఏ చిన్న లోపం కనిపించినా డాక్టర్ని సంప్రదించి మందులు తీసుకోండి. పౌష్టికాహారం తీసుకోవటం, వ్యాయామం చేయటం ఈ నెలలో చాలా ముఖ్యమైన సూచన. ఇక ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎవరైతే ఉంటారో, చిన్న తరహా పరిశ్రమలు కానీ, ఈ అగ్రికల్చర్ వీటి చేసే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఆశాజనకంగానే ఉంటుంది. మీ కృషి ఏదైతే ఉంటుందో ఫలితిస్తుంది. వ్యాపారాలు పెరుగుతాయి, రైతుల నుంచి దిగుబడులు వస్తాయి, ప్రభుత్వం నుంచి సహాయం కూడా మంచి రేటు కూడా వస్తుంది. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాలను ఏకీభవించడం వల్ల ఇంట్లో సామరస్య వాతావరణమే నెలకొంటుంది. అందరూ కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ఇంట్లో ఎలాంటి సమస్య తలెత్తినా అందరూ కలిసి చర్చించుకుని ముందుకు వెళ్ళటం అనేది చాలా సూచన మాత్రంగా మీకు ఇక్కడ తెలియజేయటం జరుగుతుంది. ఇకపోతే ఈ మాసంలో ప్రధానంగా చేయవలసినటువంటి చిన్న చిన్న ముఖ్య పరిహారాలు ఏమంటే, దైవారాధనతో ప్రాతకాలమే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం కానీ, అలాగే గణపతి ఆరాధన చేయటం కానీ మీకు చాలా మంచిది. దీని ద్వారా మీరు బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళి మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.